Dear colleagues and friends from School Education Department, today ఈరోజు నాకు డిపార్ట్మెంట్లో, స్కూల్ education department లో లాస్ట్ డే కాబట్టి మీ అందరితో ఒక ఫేర్వెల్ మెసేజ్ కానీ ఫేర్వెల్ థాట్స్ కానీ మీ అందరితో షేర్ చేయాలా అనుకున్నాం. మొదటి మీ అందరికీ స్టార్టింగ్ ఫ్రమ్ స్కూల్స్లో పనిచేసిన మా టీచర్స్ ఫ్రెండ్స్ కానీ, ఎంఈఓ ఆఫీస్ స్టాఫ్ కానీ, deputy D O office staff, D O staff, commissionerate staff, different corporation staffs, engineers, non teaching staffs, మీ అందరికీ నేను చాలా thanks చెప్తున్నాము. లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను చాలా నేర్చుకున్నాము. నా నాలెడ్జ్ కానీ, స్కూల్ education department గురించి కానీ, నా స్కిల్స్ కానీ, మా తెలుగు నా తెలుగు కానీ బాగా ఇంప్రూవ్ అయింది. దీనికి నేను సహృదయంగా మీ అందరికీ నేను ధన్యవాదం తెలియజేస్తున్నాము. ఈ టైంలో ఇంకా ఒక థాట్ మీ అందరితో షేర్ చేయాలనుకున్నాము. మా ఎకనామిక్స్ టీచర్స్ ఫ్రెండ్స్ మనమందరికీ చెప్తారు, ఒక దేశం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక డిపార్ట్మెంట్ కానీ, ఒక ఆర్గనైజేషన్ కానీ దీనికి గ్రోత్ మన ఎక్కడ నుంచి వస్తుంది అంటే ఆ గ్రోత్ అవుట్ సైడ్ నుంచి రాదు. మనకి తెలుసు జీడిపి అంటే, ఎస్డిపి కానీ అంటే the summation of the output of the individuals working in that entity. ఒక దేశంలో గ్రోత్ వచ్చింది అంటే ఆ దేశంలో ఉన్న ప్రజలకి, ప్రతి మనిషికి అవుట్పుట్ పెరిగింది. ఒక స్టేట్లో గ్రోత్ వచ్చింది అంటే ఆ స్టేట్లో ఉన్న ప్రజలకి, పీపుల్కి అవుట్పుట్ పెరిగింది. అదేవిధంగా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆల్వేస్ మా డిపార్ట్మెంట్లో, నా అంతకుముందు నేను వైజాగ్లో ఉన్నప్పుడు నా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, మన రా దేశం నుంచి ఉన్న, మన రాష్ట్రంలో ఉన్న దేశంకి హైయెస్ట్ పొజిషన్లో అచీవ్ అయిన మనిషి ఇప్పుడు వరకు సిన్స్ ఇండిపెండెన్స్ ఒకే ఆఫీసర్ ఉండేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు వరకు, శ్రీ టిఆర్ ప్రసాద్. ఆయన గుంటూరు పొన్నూరు పొన్నూరు మండల్. బట్ రిటైర్మెంట్ తర్వాత క్యాబినెట్ సెక్రటరీ పోస్ట్ రిటైర్మెంట్ అయిన తర్వాత వైజాగ్లో సెటిల్ అయినారు. నేను వైజాగ్ కలెక్టర్ ఉన్నప్పుడు టిఆర్ ప్రసాద్ సార్తో నేను చాలా ఒకసారి కలిసేవాళ్ళు. ఆయన ప్రతిసారి నాకు కలిసినప్పుడు, Praveen, collectorship is only two three ఇయర్స్కి ఉంటుంది, తర్వాత మనం అందరు డిపార్ట్మెంట్లో పని చేయాలి. డిపార్ట్మెంట్లో పని చేసినప్పుడు ఆ డిపార్ట్మెంట్ గ్రోత్ ఒక మనం ఛాంపియన్గా పని చేయాలని ప్రతిసారి చెప్పేవాళ్ళు. కాబట్టి నేను స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ అయినప్పుడు కూడా, ఇప్పుడు he is no more with us, T R Prasad sir, but ఆయన మాట గుర్తు వచ్చింది.
ఆ మాట గుర్తు వచ్చిన తర్వాత నేను కూడా ప్రతిరోజు మా department of school education growth పెరగాలి. గ్రోత్ పెరగాలి అంటే మనమందరు ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కమిషనర్ కానీ, ఎండీలు కానీ, ప్రాజెక్ట్ డైరెక్టర్స్ కానీ, డిఓలు కానీ, డిప్యూటీ డిఓలు, స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ, నాన్ అకాడమిక్, మనం అందరు అవుట్పుట్ పెరిగితే డిపార్ట్మెంట్ గ్రోత్ వస్తుంది. What is school education department growth? Growth అంటే లెర్నింగ్ అవుట్కమ్స్. అదే సింగిల్ మైండ్ ఫోకస్తో నేను ప్రయత్నం చేస్తాం. సోషల్ మీడియాలో చాలా వస్తూ ఉంటాయి. మనం సోషల్ మీడియాలో నేను చాలా చూసాం, ప్రిన్సిపల్ సెక్రటరీ చాలా విజిట్లో ఎంప్లాయీస్కి హ్యూమిలేట్ చేసేవాళ్ళు. నేను నాకు తెలుసు, దేవుడు తెలుసు, ఇప్పుడున్నా సరే ఎవరికో మనంకి నేను కావాల్సిన హ్యూమిలేట్ చేయడానికి ఆ మనస్తత్వం పెట్టి ఎవరితో మాట్లాడలేదు. లాస్ట్ వన్ ఇయర్లో ఫార్టీ ఫిఫ్టీ విజిట్ చేస్తూ ఉంటాం. ఈ ఫిఫ్టీ విజిట్లో కూడా దాదాపుగా రెండు వందల మంది, రెండు వందల యాభై మంది టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్తో కలిసి. మీరు ఈ వాళ్ళతో ఎవరితో వన్ టు వన్ అడగండి, కాన్ఫిడెన్స్లో తీసుకొని వన్ టు వన్ అడగండి. నేనే చెప్పిన, ఎప్పుడు నేనే చేసిన సంవాదం వాళ్ళకి ఎప్పుడన్నా సరే ఒక హ్యూమిలేటింగ్గా, ఇంటిమిడేటింగ్గా, ఒక అలాగా కనిపించిందా లేదా? ఆ కాన్వర్సేషన్ తర్వాత వాళ్ళు అవుట్పుట్ తర్వాత నేను వెళ్ళిన తర్వాత పెరిగిందా లేదా అంటే, ఓకే, మా థర్టీ మినిట్స్ కాన్వర్సేషన్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్ కాన్వర్సేషన్, ఫీల్డ్లో ఉన్న కాన్వర్సేషన్ ఒక థర్టీ సెకండ్ క్లిప్పింగ్లో చూపించి ఆ కాన్వర్సేషన్కి న్యాయం లేదు. నేను I'm also నేను కూడా ఒక fifty three year old man, నాకు తెలుసు, బాగా తెలుసు, ఎవరికి అన్నెసెసరీగా మనం ఎవరికి ఇన్సల్ట్ చేస్తే, ఎవరికి అన్నెసెసరీ హ్యూమిలేట్ చేస్తే దేవుడు వేరే ఫామ్తో ఇంకా మనకి చెప్పిస్తారు. ఆ అవేర్నెస్ నాకు ఫస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఉద్యోగంలో వచ్చింది. కాబట్టి నేను ఏమైనా కాన్వర్సేషన్ చేశాము, మా school education department growth, learning outputs పెరగాల దీనికోసం చేసాం తప్ప ఎవరికి ఎవరికి చిన్న చూపించడానికి, ఎవరికి ఇన్సల్ట్ చేయడానికి చేయలేదు. అప్పుడు కూడా ఎవరికి నా ద్వారా అలాగా ఫీలింగ్ వచ్చింది, నేనే నైంటీ నైన్ పర్సెంట్ భావిస్తున్నాము. ఆ two hundred three hundred members, four hundred members, six five hundred members ఎవరికి వాళ్ళ ఫీలింగ్ ఉండదు నేను భావిస్తున్నాము. కానీ అయినా సరే నేను అలాగా ఫీలింగ్ వచ్చింది అనుకో, ఎవరికైనా వచ్చింది అంటే నేను చేతి జోడి వాళ్ళతో ప్రార్థన చేస్తున్నాము, please don't take it to heart. మీ ఐదు వందల మంది ఎవరున్నారు, ఎవరితో కలిసాము నాకు తెలియదు. ఇప్పుడు నేను ఫ్యూచర్ లైఫ్లో కూడా నేను ఎప్పుడు కలను, వాళ్ళు నాతో కలరు, మీరు నేను వాళ్ళతో కలరు. కాబట్టి నేను అలాగా మనుషులకి ఎవరితో నేను కలను. ఎందుకు నేను ఒక మనిషి ఒక మనిషికి అపమానం చేసి చేసి చేయాలి అంటే నాకు అలాగా నాకు అలాగా మనసు లేదు. సో నేను వాళ్ళందరితో కోరుతున్నాము, మిగతా వాళ్ళు కూడా ఎవరు వాళ్ళు చూసి నా మాలాగా మా కలీగ్స్కి అలా ఫీలింగ్ వస్తుంది, ఆయన ఏమిటి అట్లా అనుకున్నారు, అలాగా ఫీలింగ్ కూడా ఎవరికి వస్తే వాళ్ళకి కూడా నేను చేతి జోడి ప్రార్థన చేస్తున్నాము, దయచేసి don't take it to heart. It was never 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 my intention. So I thought this is the message. Whatever I did, it is only తద్వారా స్కూల్ education department కి ఇంకా మంచి పేరు రావాలి, స్కూల్ education department ఇంకా బాగా గ్రోత్ రావాలని చెప్పి నేను చేయడం జరిగింది. రెండోది, ఎప్పుడైనా సరే నేను వేరే నేను ఎప్పుడైనా సరే వేరే డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా మీకు ఎక్కడైనా సరే నేను జిల్లా విజిట్కి వచ్చినప్పుడు కూడా, ఇప్పుడు సార్ మా education department లేరు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా డిపార్ట్మెంట్ లేరు కాబట్టి ముఖమాట అవసరం లేదు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీరు నిన్న కనపడితే please I will I will try to meet you. మీరు కూడా ఆ ఆ కాన్సెప్ట్తో మీరు రెసిప్రికేట్ అవ్వాలి. నేను కాదు, any I A S, I P S or forest department officer, మనం ఎవ్వరు వేరే స్టేట్ నుంచి వస్తారు, మనంకి ఆంధ్రప్రదేశ్లో ఎవరు రిలేటివ్స్ లేరు, ఫ్రెండ్స్ లేరు. ఎవరు మనతో పని ఏ డిపార్ట్మెంట్లో పని చేస్తాము ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీసే మా రిలేటివ్స్, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఆ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీసే నా ఫ్రెండ్. ఇప్పుడు కూడా దాదాపు నేను జిల్లా చేసాం, డిస్ట్రిక్ట్లో చేసాం, డిపార్ట్మెంట్ చేసాం. ఇప్పుడు కూడా నా అవుట్ సైడ్ డిపార్ట్మెంట్ కలుస్తామంటే ఈ వాళ్ళ ఎంప్లాయీస్తో కలుస్తాం తప్ప మనం స్టేట్లో అట్లా కల్చర్ లేదు. Because of conflict of interest ఉండొచ్చు చెప్పి మనమే యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్గా ఎవరితో ప్రైవేట్ వాళ్ళతో సంబంధం పెంచము. ఎందుకంటే తెలియదు ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రావచ్చు. కాబట్టి ఈ రిలేషన్షిప్ నేను ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో నుంచి వెల్ వెళ్తున్నాము. కానీ ఆ రిలేషన్షిప్ ఈ these post, positions, projects ఒక దేవుడు ఇచ్చిన మీన్స్ టు డెవలప్ ఒక హ్యూమన్ హ్యూమన్ మధ్యలో ఉన్న రిలేషన్షిప్. ఆ రిలేషన్షిప్ మనం ఇంకా పెరగాలి. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడ కనపడితే ఖచ్చితంగా మనం we should talk. మీ ఎప్పుడైనా సరే మీరు బాగా మంచి వర్క్ చేసినప్పుడు మీకు ఆ ఫీలింగ్ వస్తే, ఓ పాత పాత ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా ఒకసారి షేర్ చేద్దామంటే ఖచ్చితంగా మీ వర్క్, మీ మంచి వర్క్ నాతో షేర్ చేయండి. My mobile number మీ అందరికీ తెలుసు, nine zero one three one three three six three six. ఒక school growth, a growth of a growth of a child student or a growth of a growth of a teacher contributes to the growth of a department. ఒక టీచర్ అవుట్పుట్ పెరిగితే, ఒక టీచర్ ఒక ఒక స్టూడెంట్ టీచర్ స్టూడెంట్ అవుట్పుట్ పెరిగితే డిపార్ట్మెంట్ అవుట్పుట్ పెరుగుతుంది, తద్వారా దేశం అవుట్పుట్ పెరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే ఆ మ్యాక్రో పిక్చర్ లేదు నా ఒకటే అవుట్పుట్ పెరిగితే ఏం జరుగుతాయి ఎప్పుడు ఆలోచన చేయకూడదు. మన నా గ్రోత్ ద్వారా మా దేశం గ్రోత్ కూడా పెరుగుతుంది, నా అవుట్పుట్ పెరిగితే నా దేశం జీడిపి కూడా పెరుగుతుంది. ఆ కనెక్ట్ ఆల్వేస్ మన మైండ్లో ఉండాలి. అండ్ గైడింగ్ ప్రిన్సిపల్ అంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాము, ఈరోజు నా అవుట్పుట్ నిన్న నుంచి ఎక్కువ ఉండాలి, ఇంకా కష్టపడతాము, రేపు అవుట్పుట్ ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ ఉండాలని చెప్పి మనం ట్రై చేయాలి. నేను నేను నా కోసం అది పెట్టుకున్నాము ఆ లక్ష్యం, కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాం. మీరు కూడా, మనం అందరు కూడా అట్లా ట్రై చేయాలి. అండ్ లాస్ట్లో మీరందరు నాకు ఎంత హెల్ప్ చేశారు చేశారు మళ్ళీ thanks చెప్తూ, I also request you, నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము, మనం సొంత ఫ్యామిలీ గ్రోత్ కోసం కూడా మనం బాగా కష్టపడాలి, ఫోకస్ చేయాలి. మన పిల్లలు కానీ మనం స్పౌస్ కానీ. దీనికి నా నా పర్సనల్ thought or personal advice or personal whatever మనం చెప్పచ్చు is personal ఫ్యా advice will be, మీరు ఫ్యామిలీ అందరు కలిసి ప్రతిరోజు డిన్నర్ చేయాలి. ఆ డిన్నర్ టైంలో వాట్సాప్ ఉండకూడదు, టీవీ ఉండకూడదు. ఆ అలవాటు పెంచుకోవడానికి ట్రై చేయండి. అంటే లేదు చాలా డిఫికల్ట్, మనం ఆఫీస్ వర్క్ చాలా ఉంటాయి, ఇక్కడ మనం కలిసి ఎక్కడ చేయగలుగుతాము, మనం వేరే టైంకి వస్తాము, పిల్లలు అప్పుడు వరకు they will go to bed, అప్పుడు వాళ్ళకి పొద్దున్న స్కూల్ వెళ్ళాలి. Yes, there will be many challenges, but to achieve anything good, to achieve anything good, the path is difficult only. నేను ఫ్రెండ్స్లో కానీ సీనియర్స్లో కానీ నేను అబ్జర్వ్ చేశామంటే, ఎవరు పిల్లలు బాగా చేశారంటే, ఎవరు ఎవరు మంచి వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్ ఎవరిది ఉంది అంటే, ఏ ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ పిల్లలు కలిసి డిన్నర్ చేస్తారు ప్రతిరోజు. అండ్ ఆ thirty thirty five forty minutes family ఈ ఈ ఈ పిల్లలు ప్లస్ పేరే హస్బెండ్ వైఫ్ వాళ్ళ గురించి వాళ్ళందరూ మాట్లాడుకుంటారు, ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు ప్రతిరోజు. సండే సండే మాట్లాడుకుంటాము, వీకెండ్ వరకు మాట్లాడుకుంటాము. అక్కడ లేవు గ్రోత్ ప్రతిరోజు. పర్సనల్ ఫ్రంట్లో నా పర్సనల్ సలహా అంటే ఈ హ్యాబిట్ డెవలప్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. యాజ్ నేను first first episode of from the desk of principal సెక్రటరీలో చెప్పాము, anything new which we do hundred days చేస్తే ఆటోమేటిక్గా అది మనది లైఫ్ లాంగ్ అలవాట్, లైఫ్ లాంగ్ హ్యాబిట్గా డెవలప్ అయిపోతుంది. So you should ask yourself, you should take this challenge. Next hundred days ప్రతిరోజు నేను నా స్పౌస్తో, నా నా చిల్డ్రన్తో ప్రతిరోజు డిన్నర్ నేను నేను ఆ హ్యాబిట్ స్టార్ట్ చేయగలుగుతామా, సాధించగలుగుతాము? Hundred days every day without a break. ఆ హెడ్ తద్వారా ఈ ఈ హ్యాబిట్ డెవలప్ అవుతాయి. తద్వారా మీ ఫ్యామిలీ ఇంకా డెవలప్ అవ్వాలి, మీ పిల్లలు ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. నేను అప్పుడప్పుడు సారి నేను నా ఓన్ స్టేట్లో నా నాన్నగారు చీఫ్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ బోర్డులో. సో అప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉన్న మన పిల్లలు ఎవరు ఎంప్లాయీస్ ఉన్నారో పిల్లలు మనం గ్రూప్ చేసినప్పుడు మాట్లాడేవాళ్ళు. ఉత్తరప్రదేశ్లో ఆ ప్రకారం ఈ ఈ ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేసిన ఎంప్లాయీ పిల్లలు పిల్లల గ్రూప్ అంటే one of the most formidable group, one of the most powerful గ్రూప్గా ఉంది. అదేవిధంగా నాకు నేను లాస్ట్ వన్ మంత్లో చాలామంది షేర్ చేస్తాం, ఒక్కసారి మనం డిపార్ట్మెంట్లో ఉన్న టీచర్స్, ప్రిన్సిపల్స్ వాళ్ళ పిల్లలుగా ఒక గ్రూప్ ఏర్పాటు చేస్తే it will be one of the most formidable group. So ఈ ఈ హ్యాబిట్తో మీ పిల్లలు కానీ మీరు కూడా ఇంకా బాగా పొజిషన్కి వెళ్ళాలి. మీ పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉండాలా, మీ సొంత పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉండాలి, మీకు మీ స్పౌస్కి ఇంకా గ్రోత్ రావాలి. దేవుడితో మళ్ళీ ప్రార్థన చేసి సెలవు తీసుకుంటున్నాను.